రాసి పెట్టుకోండి, తప్పక జరిగి తీరుతుంది. తులా రాశి వారు వెంటనే వెళ్ళి ఈ వ్యక్తిని కలవండి. నిర్లక్ష్యం చేస్తే చాలా బాధపడవలసి వస్తుంది. అసలు తులా రాశి వారు ఏ విషయాన్ని నిర్లక్ష్యం చేస్తే బాధపడాల్సి వస్తుంది అనే విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకోవాలంటే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా మొట్టమొదటిసారి కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా తులా రాశి వారు ఉంటే వెంటనే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. తులారాశి ఇది రాశి చక్రంలోని 7వ రాశి. చిత్తా నక్షత్రంలో 3, 4 పాదాల్లో జన్మించిన వారు, స్వాతి నక్షత్రంలో 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, విశాఖ నక్షత్రంలో 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు తులారాశి కిందికి వస్తారు. అసలు తులారాశి వారి జీవితంలో ఏం జరగబోతుంది అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే అంతకన్నా ముందు అసలు తులారాశి వారి యొక్క గోచార రీత్యా ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది చూసినట్లయితే కనుక కొన్ని మంచి ఫలితాలుగాను మరికొన్ని మిశ్రమ ఫలితాలుగాను అయితే ఉంటాయనే చెప్పాలి. ఇలా తులారాశి వారి యొక్క గోచార రీత్యా ఫలితాలు కుటుంబ పరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, వైవాహిక జీవిత పరంగా కానీ, ఆర్థిక పరంగా కానీ ఇలా అన్ని రకాలుగాను కూడా అయితే కొన్ని మంచి ఫలితాలు మరికొన్ని మిశ్రమ ఫలితాలు అయితే ఈ తులారాశి వారు ఎదుర్కొంటారనే చెప్పాలి. అయితే ముందుగా తులారాశి వారి యొక్క వ్యాపారపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది పరిశీలించినట్లయితే కనుక వ్యాపారపరమైన జీవితం అయితే చాలా అద్భుతంగా ఉంటుందనే చెప్పాలి. అయితే వ్యాపారాల్లో అయితే కొన్ని సవాళ్ళు కూడా ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. అయితే ఈ సమయంలో తులారాశి వారు అయితే వ్యాపారంలో ఏవైతే నూతన మార్పులు చేయాలనుకుంటున్నారో ఆ ఆలోచన అయితే ఈ సమయంలో వాయిదా వేసుకోవడం మంచిదిగా చెప్పవచ్చు. అంతేకాకుండా ఈ సమయంలో అయితే తులారాశి వారికి వ్యాపార ప్రణాళికలు అయితే ఈ సమయంలో వాయిదా వేసుకోవడం చాలా మంచిదిగా చెప్పవచ్చు. అంతేకాకుండా ఏదైనా కొత్త బడులు పెట్టి నూతన వ్యాపారాలు మొదలు పెట్టాలనుకున్నా కూడా ఈ సమయంలో అయితే మొదలు పెడితే మాత్రం నష్టాలు చవి చూడవలసి వస్తుందనే చెప్పాలి. కాబట్టి వీలైనంత వరకు కూడా ఈ సమయంలో ఎలాంటి నూతన వ్యాపారాలు మొదలు పెట్టకుండా ఉండడమే మంచిదిగా చెప్పవచ్చు. ఇక అయితే ఈ సమయంలో మీ వ్యాపార భాగస్వాములతో అయితే మాత్రం సత్సంబంధాలు చాలా బలంగా ఉంటాయనే చెప్పాలి. అంతేకాకుండా మీ వ్యాపార భాగస్వామి నుండి అయితే లాభం కూడా చాలా బాగా చూస్తారనే చెప్పవచ్చు. అయితే మీ పాత వ్యాపారాలు ఏవైతే ఉంటాయో అవి మాత్రం చాలా అద్భుతంగా నడుస్తాయని చెప్పాలి. ఇలా తులారాశికి చెందిన వారి యొక్క వ్యాపారపరమైన జీవితం అయితే కొన్ని సవాళ్లతోనూ మరికొన్ని మంచి ఫలితాలుగాను అయితే ఎదుర్కొంటారనే చెప్పాలి. ఇక తులారాశిలో జన్మించిన ఉద్యోగస్తులకు ఉద్యోగపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది చూసినట్లయితే కనుక ఉద్యోగస్తులకు ఉద్యోగపరమైన జీవితంలో అయితే కొన్ని సవాళ్ళు ఎదురవుతాయనే చెప్పాలి. అయితే మీరు ఎవరైతే తులారాశి వారు ఈ సమయంలో ఉద్యోగ మార్పిడి కోసం ఎదురు చూస్తూ ఉంటారో వారు ఈ సమయంలో అయితే ఆ ఆలోచనను మానుకోవాలనే చెప్పాలి. అయితే మీకు నచ్చిన చోటుకు బదిలీలు అయ్యేటువంటి అవకాశం ఉంటుందని చెప్పవచ్చు. అయితే ఈ సమయంలో మీ ఆఫీస్లో మీకు అదనపు బాధ్యతలు కూడా అప్పగించేటువంటి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఈ తులారాశి వారికి అయితే పై అధికారుల మద్దతు కూడా చాలా పూర్తిగా ఉంటుందనే చెప్పాలి. సహ ఉద్యోగుల సహకారం కూడా ఉంటుంది. అయితే ఏదైతే కార్యాలయాల్లో ప్రభుత్వ ఉద్యోగులకు మాత్రం ఇది కొంత క్లిష్టకరమైన సమయంగానే చెప్పుకోవచ్చు. పై అధికారుల నుండి కొంత ఒత్తిడి అయితే ఎదుర్కొంటారనే చెప్పాలి. సహ ఉద్యోగుల నుండి కొంచెం ఇబ్బందులు కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి వీలైనంత వరకు కూడా జాగ్రత్తగా ఉండడం మంచిదిగా చెప్పవచ్చు. ఇలా తులారాశి వారి యొక్క ఉద్యోగస్తుల జీవితం కొన్ని సవాళ్లతో కూడుకుని ఉంటుందనే చెప్పాలి. ఇక తులారాశిలో జన్మించిన వారి యొక్క ఆర్థిక స్థితి పరంగా పరిశీలించినట్లయితే ఈ సమయంలో ఆర్థిక స్థితి పరంగా అయితే జాగ్రత్తగా ఉండాలనే చెప్పాలి. అనవసరపు ఖర్చులు కూడా ఈ సమయంలో అయితే పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. పెద్ద మొత్తంలో పెట్టుబడులు పెట్టే ముందు బాగా ఆలోచించాలి. స్థిరాస్తి విషయంలో నిర్ణయాలు తీసుకోవడం అయితే ఈ సమయంలో వాయిదా వేసుకోవడం మంచిదిగా చెప్పవచ్చు. ప్రభుత్వ పనులకు సంబంధించిన ఖర్చులు అయితే వస్తాయనే చెప్పాలి. అప్పులు తీర్చడానికి అయితే ప్రయత్నిస్తారనే చెప్పాలి. పాత బాకీలు కూడా ఈ సమయంలో వసూలు అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. అదనపు ఆదాయం కోసం అయితే మార్గాలు ప్రయత్నిస్తారనే చెప్పాలి. అయితే కొత్త ఆర్థిక ప్రణాళికలు కూడా ఈ సమయంలో వేస్తారనే చెప్పాలి. చిన్న చిన్న లాభాలు వస్తాయి. బ్యాంకు లావాదేవీలు జాగ్రత్తగా ఉండాలి. పొదుపు చేయడంపై అయితే ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టాలనే చెప్పాలి. ఇలా తులారాశి వారి యొక్క ఆర్థిక స్థితి పరంగా అయితే కొంచెం జాగ్రత్తగా ఉండాలనే చెప్పాలి. ఇక తులారాశికి చెందిన వారి కుటుంబపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది చూసినట్లయితే కనుక కుటుంబపరమైన జీవితం అయితే తులారాశి వారికి చాలా సవాళ్ళు ఎదుర్కోవాల్సి ఉంటుందనే చెప్పాలి. అయితే ఈ తులారాశి వారు ఈ సమయంలో అయితే శని ప్రభావం వల్ల కుటుంబ సభ్యులతో చిన్న చిన్న మనస్పర్ధలు రావచ్చు. అయితే తల్లిదండ్రులు ఆశీర్వాదం పూర్తిగా అయితే తులారాశి వారికి ఉంటుందనే చెప్పాలి. సోదరి సోదరుమణుల నుండి అయితే కూడా ఈ సమయంలో సహకారం పూర్తిగా లభిస్తుందనే చెప్పాలి. పెద్దవారు సలహాలను అయితే మీకు మార్గదర్శకత్వంగా ఉంటాయనే చెప్పవచ్చు. కుటుంబంలో శుభకార్యాలు జరుగుతాయి. బంధువులతో సత్సంబంధాలు నెలకొంటాయి. పిల్లల విషయంలో మాత్రం కొంచెం ప్రత్యేకమైన శ్రద్ధ అవసరం అనే చెప్పాలి. అయితే వారి పిల్లల కోసం అయితే కొంచెం ఆందోళన ఉండవచ్చు. ఇక కుటుంబ సభ్యుల యొక్క ఆరోగ్య విషయంలో అయితే జాగ్రత్త అవసరమనే చెప్పాలి. ఇంటి మరమ్మతులు చేసేటువంటి అవకాశం ఉంటుంది. కొత్త వస్తువులు కొనుగోలు చేస్తారు. కుటుంబ సభ్యులతో ప్రయాణాలు చేసే అవకాశం ఉంటుంది. పెద్దవారి ఆరోగ్య విషయంలో ప్రత్యేకమైన శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. కుటుంబ సభ్యులతో అయితే సంతోషంగా ఈ సమయంలో గడుపుతారనే చెప్పాలి. ఇక తులారాశిలో జన్మించిన వారి వైవాహిక జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది చూసినట్లయితే కనుక వైవాహిక జీవితం అయితే కూడా పలు మార్పులు ఉంటాయనే చెప్పాలి. ఈ సమయంలో మంచి సమయంగా కూడా చెప్పుకోవచ్చు వైవాహిక జీవితంలో. అయితే సంబంధాలు ఈ సమయంలో బాగా బలపడతాయనే చెప్పాలి. వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి వివాహ ఫలిస్తుందనే చెప్పవచ్చు. జీవిత భాగస్వామితో మధురాని క్షణాలు గడుపుతారు. కొత్త సంబంధాలు కూడా ఏర్పడేటువంటి అవకాశం ఉంటుంది. వైవాహిక జీవితంలో సయోధ్య అయితే నెలకొంటుందనే చెప్పాలి. జీవిత భాగస్వామి ఆరోగ్య విషయంలో ప్రత్యేకమైన శ్రద్ధ అవసరం. కుటుంబ సభ్యులతో కలిసి సామాజిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. ప్రేమ వివాహం చేసుకోవాలనుకుంటున్న వారికి అయితే కుటుంబ ఆమోదన కూడా అయితే ఈ సమయంలో లభించేటువంటి అవకాశం ఉంటుంది. వైవాహిక జీవితంలో కొత్త మలుపులు వస్తాయనే చెప్పాలి. జీవిత భాగస్వామి నుండి మంచి సహకారం అయితే ఈ తులారాశి వారు లభిస్తుందనే చెప్పాలి. ప్రేమ జీవితంలో కొన్ని ఒడిదుడుకులు ఎదురవుతాయి. ఇలా వైవాహిక జీవితంలో అయితే ఆనందకరమైన క్షణాలు కూడా గడుపుతారనే చెప్పాలి. భాగస్వామి కెరియర్ విషయంలో మంచి పురోగతి కూడా ఉంటుంది. ఈ వీడియో స్టార్టింగ్లో చెప్పినట్లుగా రాసి పెట్టుకోండి, తప్పక జరిగి తీరుతుంది. తులా రాశివారు వెంటనే వెళ్ళి ఈ వ్యక్తిని కలవండి. నిర్లక్ష్యం చేస్తే మాత్రం చాలా బాధపడవలసి వస్తుందని చెప్పాం కదా. అది ఏమిటి అంటే మీ తులా రాశి వారికి అయితే చాలా అద్భుతంగా ఉంటుందనే చెప్పాలి. కానీ వీరి యొక్క జాతకంలో అయితే కొన్ని అశుభాలు కూడా ఉంటాయి. కాబట్టి వాటిని గనక మీ జీవితంలోకి రాకుండా ఉండాలి అంటే మీరు వెంటనే మీ పురోహితులు కానీ లేకపోతే సిద్ధాంతులు కానీ ఇలా ఉంటారు కదా మీకు తెలిసిన వారు, వారికి వెంటనే మీ జాతకం చూపించుకొని వారు ఏదైతే పరిహారాలు చెప్తారో అవన్నీ చేసుకుంటే కనుక మీ జీవితం అయితే చాలా అద్భుతంగా ఉంటుందనే చెప్పాలి. ఇలా గనుక చేసుకుంటే మీ జీవితం ఆనందకరంగా అయితే సాగుతుందనే చెప్పవచ్చు. చూశారు కదా, అసలు తులారాశి వారు వెంటనే వెళ్ళి ఏ వ్యక్తిని కలవాలి, నిర్లక్ష్యం చేస్తే ఎంత బాధపడతారనేది తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా తులా రాశి వారు ఉంటే వెంటనే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.